Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసే నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తాం.
యోనాతాను బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదుని అడిగాను.
యోనాతానును బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని
దావీదు అడిగాను. సౌలు కుటుంబమునకు సేవకుడగు షిబాయను ఒకడుండగా
యోనాతానును బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగాడట. పిల్లలు, ఇక్కడ మనం గమనిస్తే దావీదు రాజు అయిన తర్వాత సౌలు యొక్క కుటుంబం అంట అంతకంత క్షీణించిపోయిందట. మనం మరి రెండవ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. రెండవ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం, సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధం జరగగా
సౌలు కుటుంబం దావీదు కుటుంబీకులను బహుకాలం యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను.
దావీదు అంతకంతకు ప్రబలను,
సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను.
సౌలు కుటుంబం అంతకంతకు నీరసించిపోయిందట. ఎందుకు నీరసించిపోయిందంటే సౌలు దేవుని కృపను పోగొట్టుకున్నాడు. పిల్లలు, మనం గమనిస్తే దేవుని కృపను పొందుకున్న కుటుంబాలు, దేవుని కృపను పోగొట్టుకున్న కుటుంబాలు. So we need to catch, we need to continue protect the grace of the Lord with us. దేవుని కృపను మనం ఎప్పుడు పోగొట్టుకోకూడదు. పిల్లరా, సౌలు కుటుంబం అంతకంతకు అంతకంతకు నీరసించిపోయి చెట్టుకు కూడా పుట్టకు కూడా చెదిరిపోయి చెల్ల చెదిరిపోయి ఏవుడు లేకుండా అయిపోయాడు. పిల్లలు, అయితే దావీదుకు యోనాతాను అని ప్రాణ స్నేహితుడు ఉండేవాడు. సౌలు కుమారుడు చనిపోయాడు యుద్ధంలో. పిల్లలు, అయితే ఒకరోజు సడన్గా దావీదుకి యోనాతాను జ్ఞాపకం వచ్చాడు. యోనాతాను జ్ఞాపకం వచ్చి పిల్లరా మనసులో ప్రేరేపణ ఏంటంటే, యోనాతానును బట్టి నేను ఆ కుటుంబంలో, యోనాతాను ఫ్యామిలీలో ఎవడికో ఒకడికి నేను ఉపకారం చేయాలి అని అనుకుని, పిల్లరా ఎవడైనా ఉన్నాడా అని పిల్లరా మరి అడిగినప్పుడు జవాబు ఏంటి వచ్చిందో తెలుసా? పిల్లరా మరి యోనాతాను యొక్క కుమారుడు ప్రియులారా మరి మెఫీబోషెత్ అని ఒకడు ఉన్నాడు. ఆడెక్కడో ఆ లోదెబారులో సేవ అనేవాడి ఇంట్లో మరి మాకీరు ఇంట మరి ఉన్నాడు. సరిగా ఆహారం లేదు, బలహీనుడైపోయాడు, మరి అన్నీ పోగొట్టుకున్నాడు, లేనివాడిగా ఉన్నాడు అనే న్యూస్ వచ్చినప్పుడు ప్రియులారా దావీదు కనికరంతో కదిలించబడి దేవుని ప్రేమతో మూవ్ అయ్యి ప్రియులారా మరి యోనాతాను కుమారుడైన మెఫీబోషెతును రప్పించి, ఆయన ఏమో కుంటికాళ్ళవాడు, యుద్ధంలో కాళ్ళు రెండు ఇరిగిపోయాయి, తన దాది ఎత్తుకుని పరిగెడుతున్నప్పుడు పడిపోతే రెండు కాళ్ళు ఇరిగిపోయాయి మరి మెఫీబోషెత్కి. అలాంటి వ్యక్తిని తీసుకొస్తే దావీదు ప్రియులారా మరి ఏమంటున్నాడు 7వ వచనం, అందుకు దావీదు, నీవు భయపడొద్దు,
అందుకు దావీదు, నువ్వు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. మరియు నువ్వు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయుదువు అని సెలవీయగా.
ప్రియులారా మూడు ఆశీర్వాదాలు పొందుకున్నాడు మెఫీబోషెత్. ఒకటేంటంటే అభయం వచ్చేసింది, భయపడొద్దు, fear not. Mephibosheth, why are you having fear? Mephibosheth భయం ఏంటంటే సౌలు దావీదుకి కీడు చేశాడు, సౌలు శత్రువుగా మారిపోయాడు, దావీదు ఖచ్చితంగా సౌలు బట్టి నన్ను చంపుతాడేమో అనుకున్నాడు. ఆ ఎనిమిటి ఇంకా ఉందేమో అనుకున్నాడు, అయిపోయింది ఈరోజు నా పని అయిపోయింది అనుకున్నాడు మెఫీబోషెత్. But David says, fear not Mephibosheth, భయపడొద్దు. గొప్ప అభయం, ఫస్ట్ అభయం, ఇది చాలా ఇంపార్టెంట్. మానసిక స్థైర్యం అంటారు దీన్ని, అభయం అంటారు, ధైర్యం అంటారు. ఇది ఉంటే చాలు మనుషునికి. పిల్లరా, ఎవరైనా సమస్యల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు దగ్గరికి ఎవరైనా వచ్చి, ఆ భయ బ్రదర్ మీరేం భయపడకండి, నేను ఉన్నాను కదా మీకు అని ఒక మాట చెప్తే ఎంత శక్తిని ఇస్తుంది, ఎంత బలాన్ని ఇస్తుంది. మెఫీబోషెత్ ఫస్ట్ ఏంటంటే పిల్లరా అభయాన్ని పొందుకున్నాడు. రెండవది ఏంటంటే నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పిస్తాను. తన తాతగారు కింగ్ కదా, రాజు కదా, చాలా భూములు పొలాలు అన్నీ ఉంటాయి. ఆయన చనిపోయాడు, తండ్రి చనిపోయాడు, యుద్ధంలో మొత్తం పోయాయి, భూమి లేదు, పుట్ట లేదు, ఏమీ లేదు, ఒక్క సెంటు భూమి కూడా లేదు, అన్నీ పోగొట్టుకున్న వాడికి లేని వాడికి ఉన్నాడు. దావీదు అంటున్నాడు, నీ తాతగారి యొక్క భూమి అంతా నీకు మరలా ఇప్పిస్తాను. ఏ భూములు మీ తాతగారికి ఉండేవో సౌలుకి, ఆ భూమి అంతా నీ పేరు రిజిస్ట్రేషన్ చేసేస్తానన్నాడు. షాక్ అయిపోయాడు మెఫీబోషెత్. ప్రియులారా, పోగొట్టుకున్నది తిరిగి పొందుకున్నాడు మెఫీబోషెత్. మూడవది ఏంటి తెలుసా? మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయదు అని సెలవీగా. ప్రియులారా, సదాకాలము నా బల్ల యొద్దనే, నా బల్ల యొద్దనే. కింగ్స్ టేబుల్ అంటారు దాన్ని. రాజుగారు కూర్చుంటారు, రాజుగారు భార్య కూర్చుంటారు, రాజుగారు పిల్లలు కూర్చుంటారు, కింగ్స్ ప్రిన్సెస్ కూర్చుంటారు. పిల్లల ప్రిన్సెస్ మరి రాణిలు, రాకుమార్తెలు, రాకుమారులు, రాజులు అందరు కూర్చుని బల్ల మీద భోజనం చేస్తారు. చాలా పెద్ద బల్ల ఉంటుంది, టేబుల్, కింగ్స్ టేబుల్ అంటారు దాన్ని. మెఫీబోషెత్తో దావీదు అంటున్నాడు, ఈ క్షణం నుండి నువ్వు నా బల్ల మీద భోజనం చేస్తావు, నాతో నా కుమారులతో నువ్వు భోజనం చేస్తావు.
హల్లెలూయా.
ఇది హానర్ అండి.
ఆమేన్, ఆమేన్.
మొదటిది ధైర్యం, రెండవది ఆశీర్వాదం, మూడవది ఏంటో తెలుసా? ఘనత, హానర్. దేనికి యోగ్యుడు కాదో దానికి యోగ్యుడిగా మార్చబడ్డాడు. మెఫీబోషెతు జీవితంలో ఈ మూడు అనుభవాలు. ఎప్పుడు ఈ మూడు అనుభవాలు వచ్చాయంటే దావీదు జ్ఞాపకం చేసుకున్నప్పుడు. When David get the remembrance of Jonathan, తన ప్రాణ స్నేహితుడైన యోనాతానుని జ్ఞాపకం చేసుకుని, యోనాతానుని బట్టి ఈరోజు దావీదు తండ్రి అయిన దేవుని స్థానంలో ఉన్నాడు. దావీదు తండ్రి అయిన దేవుని స్థానంలో ఉన్నాడు. పిల్లల యోనాతాను మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్థానంలో అంటే అందాక అనుకుంటే, మెఫీబోషెత్ ఎవరంటే నీవు నేనే, చచ్చిన కుక్కలు అంటోళ్ళమే, ఏ యోగ్యత లేని, అర్హత లేని, ఎక్కడో పిల్లల ఎక్కడనైతే ఎక్కడో లోదెబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరింట్లో ఆ షేబ అన్నవాడి యొక్క ఆ బానిసత్వంలో కృంగిపోతూ జీవితంలో ఆశీర్వాదం లేక శాపంలో ఉన్న మనల్ని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు చూడండి. తండ్రి అయిన దేవుడు అంటున్నాడు, నా కుమారుడైన యేసు క్రీస్తును బట్టి నేను ఉపకారం చేయడానికి ఎవరైనా ఉన్నాడా? Yes, we are there. మనకు ఉపకారం చేశాడు దేవుడు, మనకి మేలు చేశాడు. ఏ యోగ్యత లేని మనకు అన్నీ ఇచ్చారు ప్రభు. మూడు, అభయం ఇచ్చాడు. రెండోది ఆశీర్వాదం ఇచ్చాడు, పోగొట్టుకున్నది. మూడవది ఘనత ఇచ్చాడు. పిల్లలు, ఇది దేనికి సాదృశ్యం తెలుసా? భోజనం పరలోకానికి సాదృశ్యంగా ఉంది. పరలోకానికి అర్హులుగా ఏంటి మునులు పిల్లరా, మరి గొప్ప గొప్ప ఋషులు, మహానుభావులు, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగిన దేవుళ్ళు, దేవతలు, మహానుభావులు అనిపించుకున్న వారికి ఎందరికో లేని గొప్ప ధన్యత, భాగ్యం ఈరోజు నీకు నాకు ఇచ్చాడు. పరలోకంలో ఆయన బల్ల మీద, ఆయన ఎదురుగా, ఆయన పక్కన కూర్చుని వాక్యాన్ని లేకపోతే భోజనం చేసే గొప్ప ఫెలోషిప్, సహవాసం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఎంత ధన్యత ఈరోజు. Let us see God. పిల్లలు, మనం దేవుడైన ప్రభు వైపు మనం చూస్తూ కృతజ్ఞులమై అయ్యా, నీ కనికరం నా మీదకి రాని, నా మీదకి, నా భార్య మీదకి, నా భర్త మీదకి, నా బిడ్డల మీదకి నీ కనికరం రానివ్వు నాయనా అని ప్రార్థనాపూర్వకంగా మనం ఉన్నప్పుడు మెఫీబోషెతు పొందుకున్న ఆశీర్వాదాలు నీవు నేను పొందుకుంటాం. May the Lord bless this words. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి మెఫీబోషెతు వలె మనందరినీ దేవుడు దీవించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన తండ్రి, దయగల దేవ, శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన మీ నామానికి వందనాలు. ఈ రాత్రి వేళ మాతో మాట్లాడావు ప్రభు. మెఫీబోషెతుని ఎలా జ్ఞాపకం చేసుకున్నావు, మమ్మల్ని కూడా అలా జ్ఞాపకం చేసుకో ప్రభు. తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తుని బట్టి ప్రభు, మీ ఏకైక కుమారుడైన ప్రభు, మా ప్రభువును బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు ప్రభు. అభయము, ఆశీర్వాదము నాయనా, ఘనత, మహిమ, ప్రభావాలు, పరలోక భాగ్యము మాకు ఇచ్చినందుకు వందనాలు. కృతజ్ఞులమై నీ కొరకు జీవించే భాగ్యం, సదాకాలము నీతో కలిసి మీ సన్నిధిలో, మీ సహవాసంలో నాయన నమ్మకస్తులుగా ఈ భూమి మీద మీరు రాకడ వరకు, మీరు రాకడ పర్యంతము నీ కొరకు జీవించే కృప మా అందరికీ దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం కూడిన మనందరికీ, సకల పరిశుద్ధులకు సమృద్ధిగా తోడైయుండి నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి. Praise Lord. God bless you. Shalom. రేపు రాత్రి మళ్ళీ కలుసుకుందాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
నువ్వు వాడిన.